మహిళలు సాంకేతిక రంగాల్లో ముందుండాలని ఉద్యోగాల్లో మగవారి కంటే తక్కువ కాదని నిరూపించాలని జ్యోతిష్మతి కళాశాల చైర్మన్ జువాడి సాగర్ రావు అన్నారు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ జ్యోతిష్మతి అటానమస్ కళాశాలలో ఐసిటీ అకాడమీ ఆధ్వర్యంలో మహిళా సాధికారత కోసం సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందులో విద్యార్థినులకు ఇరవై ఒక్క రోజుల పాటు శిక్షణ అందించనున్నట్లు ట్రైనర్లు తెలిపారు మైక్రోసాఫ్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ముప్పై ఐదు ప్రోగ్రామ్స్ అందిస్తున్నామని విద్య నైపుణ్యం పెంపొందించే కార్యక్రమాలు మహిళా సాధికారత అవకాశం కల్పిస్తుందని సూచించారు మైక్రోసాఫ్ట్ సర్టిఫైడ్ డేటా కోసం నూట పదిహేను మంది కళాశాలల విద్యార్థినిలు యువత మహిళా అధ్యాపకులకు శిక్షణ కార్యక్రమం ప్రారంభించామని పేర్కొన్నారు సాంకేతిక రంగాల్లో మహిళలు రాణించేందుకు అవకాశం సృష్టించుకునేందుకు కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు ఉద్యోగ అవకాశాలను కూడా సూచించారు అన్ని రంగాల్లో ముందుకు రావాలని అన్నిట్లో మెరుగైన సాంకేతిక జ్ఞానం పెంపొందించుకోవాలని భవిష్యత్తులో మంచి నైపుణ్యంతో కూడిన స్థానం సుస్థిరం చేసుకోవాలన్నారు టెక్నాలజీస్ లో ప్రతిభావంతులు చేయడం కోసము స్పెషల్ ట్రైనింగ్ ఇరవై ఒక్క రోజుల పాటు ఆఫర్ చేయడం జరిగింది ఈ ఇరవై ఒక్క రోజుల్లో పవర్ బిఐ టూల్స్ మీద నూట పదిహేను మంది మహిళా విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది కొనసాగుతుంది ఈ ట్రైనింగ్ అయిన తర్వాత వారికి మంచి ఉద్యోగాలు అవకాశాలు కల్పించడం కూడా జరుగుతుంది చైర్మన్ శ్రీ జువాడి సాగర్ రావు గారి సహకారంతో ఈ ప్రోగ్రామ్స్ని ఐసీటీ అకాడమీ వారి ద్వారా माखवाले जिलों ऑर्गेनाइजेड हो जरूरत होगी। आईसीटी एकेडमी वाले तो। की मैं हूँ चला थैंक्स जुप्तना। तो मतलब पावरबियर ट्रेनिंग पेपर लाइसेंस भी एकेडमी में शेयर कर दीजिएगा रीजनल पार्ट में। तो पावरबियर ट्रेनिंग ऑलमोस्ट एवे पिक्चर सुना होगा ही పవర్ ఇస్ వెరీ ట్రెండింగ్ ఇన్ ద ఇండస్ట్రీ సో ఇట్ విల్ బి వెరీ బెనిఫిషియల్ ఐక్ క్యాన్స్ టీవీ వర్క్ ఆపర్చునిటీ పార్టిసిపేట్ ఇన్ దీస్ టైప్ ఆఫ్ నా నేను జ్యోతిష్ మధ్య చదువుతున్నాను మాకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది ఫిబ్రవరి నైన్త్ రోజు ఐసిటి అకాడమీ వాళ్ళు ఇద్దరు ట్రైనర్స్ వచ్చి మాకు ట్రైన్ చేశారు టూ వీక్స్ పవర్ బిఐలో ఈ ఈ ప్రోగ్రామ్ కోర్స్ అనేది మాకు రియల్ డేటా మీద వర్క్ చేయడానికి చాలా ఉపయోగపడింది మా మేనేజ్మెంట్కి మా చైర్మన్ సార్ సాధారావు సార్కి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను మై నేమ్ ఈస్ హర్షిత సో టుడే ఐ వాంట్ టు షేర్ మై ఎక్స్పీరియన్స్ రిగార్డింగ్ పవర్ బిఐ సో మా కాలేజ్లో పవర్ బిఐ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు సో అది ఓన్లీ ఫర్ గర్ల్స్ ఇట్ ఈస్ బెనిఫిషియల్ ఫర్ గర్ల్స్ సో ఇన్ దీస్ వీ హ్యావ్ లర్న్ మెనీ థింగ్స్ లైక్ రిపోర్ట్స్ని ఎలా డెవలప్ చేయాలో లైక్ డాష్ బోర్డ్స్ని ఎలా క్రియేట్ చేయాలో మేము నేర్చుకున్నాము సో దీనివల్ల మాకు ఒక స్కిల్ అనేది ఒక నాలెడ్జ్ అనేది లైక్ మాకు అన్నమాట సో దట్ అది మాకు కంపెనీకి యూజ్ అవుతుంది